మార్నింగ్ లేచి వెజిటేబుల్స్ కోసం ఫ్రిడ్జ్ తీసి చూస్తే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ ఏమీ లేవు, అన్నీ అయిపోయాయి. ముందు రోజు నేను చూసుకోలేదు. ఇంక ఇప్పుడు లంచ్ బాక్స్లోకి ఏం కర్రీ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే ఊరు నుంచి తీసుకొచ్చిన వడియాలు కనిపించాయి. ఇంకా వెంటనే ఆ మినప వడియాలు తీసి కర్రీ చేయడం స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే ఆ మినపొడియాలని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం కారం వేసుకుని ఫ్రై చేసుకున్న వడియాలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఈ వడియాలతో చాలామంది పులుసు పెట్టుకుంటారు. అలా చింతపండు వేసి పులుసే కాదండి, ఇలా పాలు పోసి కర్రీ చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుసు ఎప్పుడు చేసేదే కదా అని నేను ఈసారి అయితే పాలు పోసి చేశాను, టేస్ట్ బాగా వచ్చింది. పాలు పోసిన తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఆ పాలంతా ఎగిరిపోయి కర్రీ దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఒక 10 మినిట్స్లోనే ఈ కర్రీ అయితే అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.